హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇది మొన్న సాటర్డే రోజు మా కన్యకా పరమేశ్వరి గుడిలో, అంటే తాడేపల్లిగూడెంలో వేంచేసి ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో హనుమాన్ చాలీసా ప్రోగ్రాం అయితే జరిగిందనమాట. జెమినీ టీవీలో వస్తున్నటువంటి జై బజరంగ్ బలి సీరియల్ అనేది నిర్విఘ్నంగా జరగడానికి ఏదో ప్రోగ్రాం కండక్ట్ చేశారంట. అన్ని దేవాలయాల్లో కూడా ఇలాగ హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నారట. మా టెంపుల్ అయితే గనక మొన్న మంగళవారము, శనివారం, మళ్ళీ ఇవాళ కూడా పారాయణ ఉన్నదనమాట. మొన్న సాటర్డే రోజు మేమందరం అక్కడ మీట్ అవ్వడం అయితే జరిగింది. అంటే ఎండాకాలం సెలవుల తర్వాత మళ్ళీ మా భజన కూడా ఆ రోజు మంచి రోజు మొదలు పెడదామని చెప్పి అయితే ఆ కార్యక్రమానికి అందరం అటెండ్ అయ్యామన్నమాట. అంటే స్వామివారికి ఇష్టమైనటువంటి వస్త్రాలు కదా, ఆరెంజ్ కలర్ అయితే కట్టుకోమన్నారు. దానికి ఇంచుమించుగా మ్యాచ్ అయ్యేటట్టుగా మా భజనా మండలి సభ్యులు అందరూ కూడా ఆరెంజ్ కలర్ చీరలు అయితే కనుక కట్టుకొచ్చారనమాట. ఇంకా ఆ రోజైతే కనుక మా భజన అంతా కార్యక్రమం పూర్తయిన తర్వాత 5 సార్లు హనుమాన్ చాలీసా అయితే సామూహికంగా మేము అందరం కలిసి పఠించడం జరిగిందనమాట. అదంతా కూడా జెమినీ టీవీ వాళ్ళు ఒక అబ్బాయి వచ్చాడు, అదంతా కూడా షూట్ చేసుకున్నారనమాట ఆ కార్యక్రమాన్ని. ఇవాళతో అయితే కనుక ఆ కార్యక్రమం పూర్తిగా ఎండ్ అయిపోతుంది. ఒకసారి ఆ వీడియో చూసేయండి.
నారద శారద సహితానీస యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే తుమ ఉపకార సుగ్రీవ कीन्हा, రామ మిలాయ రాజపద దీన్హా తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పర భాను లీల్యో తాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా పేరి ముఖ మాహి జలధి లాంఘి గయ అచరజ నారి దుర్గమ కాజ జగతి के जेते सुगम अनुग्रह तुम्हरे तेते राम दुलारे तुम रखवारे होत न आज्ञा बिन पैसारे सब सुख।